హాయ్ అండి, welcome to Madhu creations. ఈ వీడియోలో నేను బోర్డు ఎలా తయారు చేయించుకున్నాను కంప్యూటర్ మిషన్ తీసుకున్న తర్వాత అవన్నీ మీకు చూపిస్తాను. వీడియో అయితే షూట్ చేశాను బోర్డుది. ఇవన్నీ యాక్చువల్గా నైటే ఇవ్వాల్సినవి అనమాట. నైట్ ఇవ్వాల్సింటే నేను ఏం చేస్తానంటే నైట్ స్టోన్స్ పెట్టాక చెప్పడం మర్చిపోయా. వీళ్ళు టైలర్స్, అందుకని నేను స్టిచ్ చేయలేదు, ఓన్లీ వర్క్ చేసాము. ఫినిషింగ్ మీరు చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్, ఇబ్బంది ఏం లేదు. ఏదైనా కూడా నీట్గానే ఉంటుంది ఫినిషింగ్. చాలామందికి డౌట్ ఉంటాయి కదా రెడీమేడ్కి అండ్ దీనికి డిఫరెన్స్ ఏందని, అది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. నేను ఫస్ట్ చూపించాను కదా, అది ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. అండ్ ఈ లైట్ శారీకి యాక్చువల్గా కాంట్రాస్ట్ చెప్పాను నేను, కాకపోతే అప్పటికే వాళ్ళు బ్లౌజ్ తీసేసుకున్నారనమాట. సరే వేస్ట్కి పోతుంది, థ్రెడ్డే కాంట్రాస్ట్ యూజ్ చేద్దాం. కాంట్రాస్ట్ అంటే పెద్ద కాంట్రాస్ట్, కాంట్రాస్ట్ ఏం కాదు, ఆ కలర్లోనే డార్క్ కలర్ అనమాట. నేను ఆ డార్క్ కలర్ బ్లౌజ్ చెప్పాను, కాకపోతే బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి మళ్ళీ దీని మీదే వేసేసాము. డార్క్ కలర్ సేమ్ కలర్లోనే డార్క్ కలర్ యూజ్ చేసి అండ్ సిల్వర్ జెరీ యూజ్ చేసి వేసాము. సిక్స్ హండ్రెడ్ అది. ఈ సారీ చాలా బాగుందండి, గోల్డ్ షైన్ వస్తుంది. గోల్డ్ కూడా కాదు, ఎల్లో ఇష్ కలర్లో అదొక టైప్లో వచ్చిందనమాట. వస్తే ఇది వర్క్ చూడండి ఎంత హెవీ ఉంటుందో, ఎయిట్ ఫిఫ్టీ రూపీసే. చాలా ఇంకా స్టిచ్ చేయకముందు ఇంకా పెద్ద కనిపించదు. ఇది కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఒక గ్రీన్ కలర్ బ్లౌజ్ స్టార్టింగ్ వీడియోస్లోనే ఉంటుంది. నెక్ చూడండి అసలు ఎంత గ్రాండ్, ఆల్మోస్ట్ ఇప్పుడు సన్నగుండే వాళ్ళకైతే ఆల్ ఓవర్ వర్క్ అయిపోతుంది. ఇది పెద్ద కనిపించదు, సైడ్ గ్యాప్ కూడా ఏమి ఉండదు, బుటీస్ కూడా కనిపించవు, అంత వెడల్పు ఉంటుంది అనమాట. చాలా గ్రాండ్ లుక్. ఇంకా అది షూట్ చేసి తనకి ఫోన్ చేసి అయితే చెప్పాను, ఇట్లా అయిపోయిందండి అంటే. ఇంక మెసేజ్ పెట్టింది, thank you so much అండి, చాలా బాగున్నాయి వర్క్స్ అని. డబ్బులు ఇచ్చేది పక్కన పెడితే అసలు ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది కదా. ఇవన్నీ ఒక సిక్స్ శారీస్ ఉన్నాయి, ఒక ఆమెవే. ఒక ఆమె అంటే ఎవరో కాదు, మా ఊరే, నాకు పిన్ అవుతుంది, తనవన్నమాట. ఇక్కడ ఉంటారు, చింతల్లోనే ఉంటారు వాళ్ళు. సో ఎప్పుడు నాతోనే స్టిచ్ చేయించుకుంటుంది. జనరల్గా రిలేటివ్స్కి ఎప్పుడు డౌటే ఉంటుంది ఎలా స్టిచ్ చేస్తుందా అని. బట్ వీళ్ళు నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి, హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి నా దగ్గరే స్టిచ్ చేయించుకుంటారు. అండ్ ఇవన్నీ లైనింగ్స్ తెప్పియాల్సినవి అనమాట. రేపు ఎల్లుండి ఇవ్వాల్సినవే, చాలా ఉన్నాయి ఇవ్వాల్సినవి. ఎందుకంటే నిన్న మొన్న కొంచెం వర్షము ఉరుపు ఉరుముల వల్ల చాలా తక్కువే కుట్టాను. టాప్స్ అవే కుట్టాను అనమాట. మన యూట్యూబ్ కస్టమర్ వరకే కుట్టాను. ఇవన్నీ ఆగిపోయినాయి, ఇవన్నీ ఈరోజు రేపు కంప్లీట్ చేసేయాలి. మినిమం టెన్ టెన్ కుడితే కానీ అవుతుందో లేదో చూడాలి ఇంకా. ఇవి ఇది చిన్న పాపదనమాట. ఫస్ట్ చూపించింది వాళ్ళ మమ్మీది. ఈ వెల్వెట్ క్లాత్ తోటి మనం కట్ వర్క్ మంచి బ్లౌజ్ కుడతాను, నేను మీకు అది చూపిస్తాను, మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. నేను కటింగ్ వీడియో అది ఇంకా కట్ చేయలేదు, నేను ఇప్పుడు మీకు చూపించేటప్పటికి cutting video and stitching video పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. కొంచెం అర్జెంట్ ఉన్నాయి కదా, చాలామంది అడుగుతున్నారు కటింగ్ వీడియో పెట్టండి, కటింగ్ వీడియో పెట్టండి అని. నేను ఏం చేస్తా అంటే ఎలా పడితే అలా కట్ చేస్తా పిచ్చి పిచ్చిగా, అంటే నాకు తెలుస్తుంది అనమాట అది ఎక్కడ కట్ చేయాలి ఎలా అని. కాకపోతే ఇది వీడియో షూట్ చేస్తూ మీకు అర్థమయ్యేలాగా ఫార్ములాని బేస్ చేసుకొని చేయడానికి కొంచెం టైం పడుతుంది. అందుకనే నేను కట్ చేసే విధంగా కట్ చేస్తే మీకు పోతుంది. నేను కొంచెం టైం చూసుకొని అవన్నీ పెడతా. ఇప్పుడు చూపించాను కదా, టూ టాప్స్ కూడా కుట్టాలి. ఈ వర్క్ చాలా అర్జెంటు, సింగిల్ డేనే ఉండింది. ఈవెన్ బ్లౌజ్ పీస్ కూడా లేదు. స్టిల్ తెచ్చి దీన్ని కూడా నేను వదలలేదండి. కంప్యూటర్ వర్క్ ఎప్పుడు మనం వదులుకోకూడదు. అది ఎంత అర్జెంట్ ఉన్నా ఈవెన్ నైట్కి తెచ్చి మార్నింగ్ ఇవ్వమన్నా కూడా వదులుకోకూడదు. వీళ్ళు కూడా అంతే, ఈరోజు తెచ్చారంటే రేపు ఇచ్చేయాలన్నమాట. నేను ఇంక అప్పటికప్పుడు బ్లౌజ్ తెప్పించేసి ఇలా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈ వర్క్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇంకా ఒక పక్క టమాటా ఎగ్ కర్రీ చేసా. అండ్ పండుబాబు ఆఫీస్కి వెళ్తాడు కదా, అదే చెల్లెలు వాళ్ళ హస్బెండ్, లేకపోతే డెలివరీకి వెళ్ళింది కదా, సో మన దగ్గరే ఉంటాడు కదా. ఇది రైస్ పెట్టేశాను అండ్ కర్రీ కూడా చేసేసా. అండ్ టిఫిన్ మా ఆయన చేసేసా చేసేస్తాడనమాట, మన డ్యూటీ కాదు ఇది అన్నమాట. మన బోర్డ్స్ నేను యాక్చువల్గా పైన ఎస్ఎల్ఎన్ఎస్ ఫ్యాషన్స్ అని ఉంది కదా, ఇది మేముండే ఇల్లు అనమాట. మేముండే ఏరియా కూడా చూపిస్తున్నా. అంటే మీకు ఒక సో that మీకు ఒక ఐడియా వస్తుంది. ఎట్లా అంటే ఎట్లాంటి ఏరియాలో మనం ఇల్లు తీసుకుంటే ఒక వెయ్యి రూపాయలు రెంట్ ఎక్కువైనా సరే ఎలాంటి ఏరియాలో మనం ఇల్లు తీసుకుంటే మనకు కొంచెం వస్తుంది, కస్టమర్స్ ఎక్కువ రావడానికి ఉంటుంది అని నేను స్టిక్కర్స్ పెట్టా. కానీ నంబర్స్ కనిపిస్తుంది, నో ప్రాబ్లం. ఇవన్నీ యూట్యూబ్లో ఉన్నవే. మా హస్బెండ్ది, నాది ఉంటుంది, మా చెల్లెలది ఉంటుంది. యూట్యూబ్లో ఉన్నాయి already numbers, so that no problem. ఇలా తయారు చేసా. ఫస్ట్ చూసారా, అలా అది ఆల్రెడీ ఉంది, చాలా డేస్ నుంచి ఉంది. కానీ నేను ఈ కిందది పెద్ద మిషన్ తీసుకున్న తర్వాత ఈ కింద చేపించాను అనమాట. కింద ఉందా ఎస్ఎల్ఎన్ఎస్ ఫ్యాషన్స్ అని కొత్తగా ఆ ఆ మిషన్ తీసుకున్నాక ఇది చేపించడం వల్ల ఇది ఎలా ఉంది మీకు తెలుస్తుందా డిఫరెన్స్? కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఇంకా ఫైవ్ మంత్స్ అయిపోయింది కదా, నేను మిషన్ తీసుకొని ఫోర్ మంత్స్ అయిపోయింది. బట్ ఈ ఫోర్ మంత్స్ కూడా కాకముందు ఇంకా బ్రైట్గా ఉందన్నమాట. ఆ అంత బ్రైట్గా ఉండడంతో అందరు ఎట్లా అరే కంప్యూటర్ వర్క్ చూసారా, స్టార్టింగ్ ఫ్రమ్ అనేది చిన్నగా పెట్టి ఫోర్ ఫిఫ్టీ అనేది పెద్దగా హైలైట్ చేయించుకొని మీకు బోర్డు ఎలా చేయించుకోవాలి అనే ఒక ఐడియా వస్తుందని నేను పెట్టాను. లైనింగ్ బ్లౌజ్ వన్ ఫిఫ్టీ రూపీసే పెట్టా. యాక్చువల్గా మోడల్స్కి ఎక్కువనే తీసుకుంటా, కానీ లైనింగ్ బ్లౌజ్ నార్మల్ పైపింగ్ కూడా లేకుండా ఉండేది వన్ ఫిఫ్టీనే తీసుకుంటా. పైపింగ్ వేసాను అంటే వన్ సెవెంటీ తీసుకుంటా. బట్ అలా ఆ టైప్ నేను చాలా తక్కువే కుడతా. మ్యాక్సిమము అన్నీ కూడా మోడల్వే వస్తాయి. త్రీ ఫిఫ్టీ మినిమం ఉండేలాగే వస్తాయి అన్నమాట. త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా. ఎవరు ఇప్పుడు నార్మల్గా ఏం వేయించుకోవట్లేదు కదా, అలా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కుడదాం. ఎందుకంటే మనం అందరికీ అవైలబుల్ ఉండాలండి. ఇప్పుడు ఎంత కుట్టించుకోలేని ఎంత తక్కువ పెట్టుకునే వాళ్ళకి అవైలబుల్ ఉండాలి. నేను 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 చెప్తా, ఇప్పుడు ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ బ్లౌజ్ కుడతా నేను.
ఒక థౌజండ్ రూపీస్ పెట్టి ఫ్రాక్ కుడతాను. ఒకటే ఒకటే ఫ్రాక్ థౌజండ్ రూపీస్ తీసుకొని కూడా ఫ్రాక్ కుడతా. అంటే ఇంత చిన్న మోడల్ నుంచి అంత పెద్ద మోడల్ వరకు ఫినిషింగ్ అన్నీ దేనికి దానికి సపరేట్గా అన్నీ అవైలబుల్ ఉండాలి. ఓన్లీ మా మామ జోక్గా అంటాడు, నీ లెవెల్ ఇప్పుడు చేంజ్ అయ్యిందే, నువ్వు అందరికి తీసుకోకూడదు, మంచి మంచి వాళ్ళకి తీసుకోవాలి అని. ఏంది మామ అట్లా అంటాం, మనం చిన్నప్పటి నుంచి చిన్న వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు మనలాంటి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి, మనం ఓన్లీ మంచిగా కుట్టేసి I mean overlock కూడా ఆప్షన్ ఇవ్వను, ఓవర్లాక్ కూడా ఆప్షన్ ఇస్తాను నేను. ట్వంటీ రూపీస్ తీసుకుంటాను అనమాట ఓవర్లాక్కి. కావాలన్న వాళ్ళు వేయించుకోవచ్చు, వద్దన్న వాళ్ళు వదిలేయచ్చు అనమాట. అంటే మనం అందరికీ అవైలబుల్ ఉన్నారనుకోండి, మన కస్టమర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటారు. అన్నిటికి మించి ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్నానా, ఇప్పుడు మీకు నేను వీడియో తీసాను, ఇదంతా ఒక రోజుదే అనమాట. మార్నింగ్ అది వర్క్ వేస్తున్నానా, టకటక అది కంప్లీట్ చేసేసి నెక్ తీసుకొని వచ్చి ఇప్పుడు కటింగ్ చేస్తున్నా. అంత అర్జెంట్ ఉంది బ్లౌజ్, అయినా కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఒక థౌజండ్ అయినా వస్తుంది. ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ కదా వర్క్, టూ ఫిఫ్టీ స్టిచ్చింగ్కి ఎలాగో తీసుకుంటాము. సో ఒక నైన్ ఫిఫ్టీ అయినా వస్తుంది. అది మనకు పెద్ద కష్టమైన వర్క్ ఏం కాదు, అలా స్టిచ్చింగే కొంచెం టఫ్ ఉంటుంది. కంప్యూటర్ వర్క్ మనం అక్కడ కూర్చున్నామంటే అది వేస్తుంది. ఇంకా నాకు ఉన్నది ఏంటంటే డిజైన్ అవుట్ అవ్వకుండా, అదే అలా ఏం అవ్వకుండా దేవుడి దయవల్ల మంచిగా వచ్చేసింది. డిజైన్ అవుట్ అయితే ఏంటంటే ఇలా అర్జెంట్ అప్పుడు ఒక్కొక్కసారి సడన్గా కరెంట్ పోవడం అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే డిజైన్ అవుట్ అవుతుంది అనమాట, పక్కకి వెళ్తుంది డిజైన్. ఆ పక్కకి వెళ్ళినప్పుడేమో ఇంకా చాలా ఇదైపోతుంది, మనకి టెన్షన్ ఎక్కువైపోతుంది. బట్ ఇది నేనున్నా లేకపోయినా నేను అది పెట్టేసి కర్రీస్ చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ బ్లౌజు ఇంపార్టెంట్, నాకు అక్కడ వంట కూడా ఇంపార్టెంట్. ఈయన ఒక్కడైతే ఏంటంటే ఈయన బయటికి వెళ్ళి తినడమా, లేదంటే ఒక్కొక్క రోజు వంట చేయకపోయినా కూడా పర్లేదు, టిఫిన్ లేట్గా వెళ్తాడు కాబట్టి టిఫిన్ చేసేసే వెళ్తాడు, లేట్గానే టిఫిన్ తీసుకొని కూడా వెళ్తాడు. కానీ అట్లా కాదు కదా, పాపం మా మరిది అక్కడ తినడానికి పెద్దగా ఏమి ఉండవు కింద కూడా. సో that ఖచ్చితంగా వంట చేసేయాలి అర్జెంటుగా వెళ్ళేలోపు. సో నేను పెట్టేశాను, పోతే పోయింది వస్తే వచ్చింది అన్నట్టే పెట్టాను. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజే కాబట్టి, బయట తీసుకున్న ఆఫ్ పట్టు పీసే అనమాట ఇది, నార్మల్ది ఏం కాదు. శారీలోదైతే కొంచెం దగ్గర ఉండాలి, మనం శారీలో పీస్ని తీసుకురాలేం కదా. బట్ ఇదైతే ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ క్లాతే కదా, ఓకే. ఒకవేళ పోయిందంటే నెక్ పోయింది, హ్యాండ్స్ వచ్చేసినాయి, నెక్ పోయిందంటే ఒక హాఫ్ మీటర్ తీసుకొచ్చి వేస్తా. చాలా ఉన్నాయి అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా, లాసులు ఉంటాయి దీంట్లో కూడా, అన్ని లాభాలే ఉండవు. ఇప్పటికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ బ్లౌజులు, ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ blouses నేను వేసానంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ బ్లౌజులు ఒక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా తీసుకొనే ఉండొచ్చు మేబీ నేను. అలా అన్నీ కొన్ని కొన్ని పోతాయి అన్నమాట. కరెంటు పోయినప్పుడు మనం ఏం చేయలేం దానికి, కరెంటు పోయింది మనం ఏం చేస్తాము, అది డిజైన్ ఎట్లా అవుట్ అవుతుంది. కొన్ని కొన్ని ఏంటంటే చాలా కష్టపడి సెట్ చేసి వేసేసాను, బట్ అన్నిటికీ సెట్ అవ్వదు డిజైను, ఎంత ట్రై చేసినా కూడా కొన్నిటికి సెట్ కాదు. అలాంటప్పుడు తప్పదు, ఒక హాఫ్ మీటర్ ఒక సెవెంటీ ఫైవ్ రూపీస్ ఒక హాఫ్ మీటర్ తీసుకొని వేసేస్తే సరిపోతుంది. అండ్ ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ చూపించాలనుకుంటున్నా. ఇలా అసలు కుడితే మళ్ళీ మళ్ళీ రారండి. మీకు కనిపిస్తుందో లేదో కానీ లోపల లైనింగ్ మెలికలు మెలికలు పడిపోయిందనమాట. పైన బాగా కనిపించేస్తుంది, మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి రారు. ఇప్పుడు నేను కుట్టినప్పుడు ఒక్కసారి అలానే జాయింట్ అవుతుంది హ్యాండ్, బట్ నేను దాన్ని విప్పి మళ్ళీ కుడతాను అనమాట. మీకు లేదు అలా రావట్లేదు, ఇది క్లాత్ చాలా డేంజరస్గా ఉంది అనుకుంటే ఐరన్ చేసుకోవడమే, మంచి గమ్ పెట్టుకొని ఐరన్ చేసుకోవడమే. కస్టమర్స్ రిపిటేషన్ చాలా ఇంపార్టెంట్ అండి మనకి. కొంచెం టైం అటు ఇటుగా అయినా సరే. ఇంతకుముందు నేను ఇప్పుడు అనుకుంటుంటా, ఇంతకుముందు నేను ఫస్ట్లో కుట్టేటప్పుడు అంత ఫస్ట్లో ఉన్నా సరే ఈజీగా టెన్ బ్లౌజెస్ తొక్కే మిషన్ మీద, మోటార్ కూడా లేదు నాకు, టెన్ బ్లౌజెస్ ఈజీగా కుట్టేసేదాన్ని. ఇప్పుడు ఎందుకు నేను కుట్టలేకపోతున్నా అన్ని, ఈ జాక్ మిషన్ ఉంది, ఇంత హై స్పీడ్ ఉంది, ఎప్పుడో ఒకసారి కుడతా, డైలీ కుట్టలేను. టెన్ టెన్ అసలు మ్యాక్సిమం అవ్వదులే. ఎందుకు ఏంటి దానికి రీజన్ అంటే పర్ఫెక్షన్. ఇంతకు ముందు నేను ఇప్పుడు ఎయిటీ రూపీస్ లైనింగ్ బ్లౌజ్ తీసుకునేదాన్ని. నేను అక్కడ సంక దగ్గర జాయింట్ పడుతుంది కదా కొంచెం పెద్ద సైజు వాళ్ళకి, ఆ జాయింట్ నేను వేసేదాన్ని కాదనమాట, ఎక్కువ ఖర్చు ఉంచేదాన్ని కాదు, కొంచెం ఖర్చే ఉంచేదాన్ని. బట్ వాళ్ళు కూడా పెద్ద ప్రాబ్లమాటిక్గా ఏం ఉండేది కదా అప్పట్లో అట్లా. కానీ ఇప్పుడు నాకు కొంచెం లేట్ అయినా సరే ఈ రేపటి రోజున మనల్ని బ్యాడ్గా అనుకోకూడదు, మనల్ని తప్పుగా అనుకోకూడదు, మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వచ్చేలాగా ఉండాలి. మనం ఒకటి తక్కువ కుట్టినా పర్లేదు కానీ వాళ్ళు మళ్ళీ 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 మనల్ని ఎత్తుక్కుంటూ రావాలి. నిన్న యూట్యూబ్ కస్టమర్ వచ్చారు శారద, అసలు నాకు ఆ పిల్లని చూస్తున్నంతసేపు ఎంత హ్యాపీ అనిపించింది, ఎంత మురిసిపోతుందో బ్లౌజులు చూసుకొని, అసలు ఎంత బాగుందక్క. నేను యూట్యూబ్లో చూసినప్పుడే అనుకున్నా, నేను ఆ నీ వేరే వాళ్ళదే చూసినప్పుడు అనుకున్నా ఫిక్స్ అయ్యా ఇది వేయించుకోవాలని, కానీ నా బ్లౌజ్ మీద ఇంకా చాలా బాగుంది. అసలు ఫిట్టింగ్ అయితే అట్లా వేసుకుంది, కొంచెం మేబీ కొంచెం లూజ్ are tight వస్తాయి బ్లౌజులు, అంటే ఒక ఇంచ్ ఒక హాఫ్ ఇంచు అట్లా కొంచెమైనా ఉంటుంది కదా. అసలు ఏమీ లేదండి. నేను భయంతో ఏం చేశానంటే, నువ్వు వేసుకొని చూడమ్మా, ఇప్పుడు లూజ్ ఉందనుకోండి ఏదో కుదరనట్టు ఉంటుంది బ్లౌజ్, నువ్వు వేసుకొని చూడమ్మా, మీ హస్బెండ్ని కూర్చోమని చెప్పు అంటే ఆయన కూర్చోమని చెప్పేసి తనని లోపలికి తీసుకొచ్చి వేపించి చూపించాను. అసలు ఏమి ఒక హాఫ్ ఇంచ్ లూజ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ టైట్ కానీ నెక్ దిగడం కానీ హై అసలు ఏం లేదండి. ఎంత బాగుంది ఆ పిల్ల బాడీకి ఆ బ్లౌజ్కి చాలా. ఇంకా రీసెంట్గా వాళ్ళు పెయింట్ వేశారంట, అందుకే వాళ్ళ అత్తయ్య అవి కనిపించలేదు అక్క. నేను నా డ్రెస్సులు నా బ్లౌజులు మొత్తం పంపిస్తా, వాళ్ళ హస్బెండ్ ఇటు నుండే డ్యూటీకి వెళ్తారంట. అంటే నేను చెప్పా, నీకు వచ్చి రావడం వచ్చినా కుదరకపోయినా పంపించేటప్పుడు ర్యాపిడో చేసినా ఓకేమా, వాళ్ళ హస్బెండ్ ఇటు నుంచి వెళ్తారని తెలియదు నాకు, నేను ఇబ్బంది పడతానని పాపం ఇచ్చేటప్పుడు కూడా వచ్చింది అండ్ తీసుకెళ్ళేటప్పుడు కూడా వచ్చింది. నేను చెప్పా ఇచ్చేటప్పుడు ఎవరితో పంపించినా పర్లేదు, నువ్వు మోడల్ మనం ఫోన్లో డిస్కస్ చేయొచ్చు, బట్ తీసుకెళ్ళేటప్పుడు ఏంటంటే ఒకసారి వేసుకొని చూస్తే ఫిట్టింగ్ ఏమన్నా లూజ్ అట్లా టైట్ ఉన్నా మనం ఫిట్టింగ్ చేసి ఇస్తానమ్మా అని చెప్పాను. ఓకే అక్క, ఈసారి మా హస్బెండ్తో అలా పంపిస్తాను, నువ్వు తీసుకో అక్క అని చెప్పింది. ఓకే, అసలు ప్రాబ్లం ఏం లేదు, ప్రతిసారి మీరు రావాలి అట్లా ఏం లేదు, అందరూ హస్బెండ్స్ వచ్చి ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ తీసుకెళ్ళడానికి కూడా రారు, అంటే కొంచెం దూరం ఉంటుంది అనమాట ఇక్కడి నుంచి. కొంతమంది అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ద్వారా అలా వస్తాయి కదా, కొంతమంది అయితే వాళ్ళు అసలు రారు. ఈవెన్ వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు అనమాట, ఫేస్ ఫేస్ కూడా తెలియదు, వాళ్ళ ఫ్రెండ్స్ ఇవ్వడం తీసుకెళ్ళడం అలా చేస్తూ ఉంటారు. సో that నేను నేను కూడా అది అలాగే చెప్పాను. మీకు నేను బోర్డు చూపించాను కదా, ఫస్ట్ ఎట్లా ఉందంటే పాతగా ఉందన్నమాట బోర్డు, కొంచెం పాతగా ఉంది. ఇది కొంచెం ఎలివేట్ అవ్వడం వల్ల బాగా అనిపించింది. మీకు ఈ టిప్ నచ్చితే, చాలామంది అడిగారు కదా న్యూగా ఎలా వచ్చిందంటే, నాకు వర్కౌట్ అయింది నేను చెప్తున్నా. నాకు బోర్డు అయితే చాలా వర్కౌట్ అయింది. నియర్లీ ఒక హండ్రెడ్ మెంబర్స్ అయితే కొత్త వాళ్ళు వచ్చి ఉంటారు, ఎంక్వైరీస్ ఇచ్చిన వాళ్ళు, కుట్టించుకున్న వాళ్ళు, పోనీ వర్క్ కోసం వచ్చి నార్మల్ బ్లౌజెస్ చూసి నచ్చి స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళు, నార్మల్ బ్లౌజెస్ కోసం వచ్చి వర్క్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఇప్పుడు నేను ఇన్ని కుడుతున్నాను కదా, ఇన్ని కుడుతుంటే యూట్యూబ్లో చూసి కొంతమంది ఫీల్ అవుతున్నారు, మేము ఎందుకు ఇలా కుట్టలేకపోతున్నాం. నేను ఫీల్ అవుతున్నా దానికి, ఎందుకంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది నాకు కూడా తెలుసండి. నేను అలా అలాంటి సిచ్యువేషన్స్ చాలా ఫేస్ చేశాను. చాలా ఏం కాదు, ఫస్ట్లో నాకు ఎప్పుడు లేదు. ఈవెన్ నేను కొత్తగా నేను బయట వాళ్ళకి కుట్టాలని అసలు అనుకోలేదు, నేను వద్దంటున్నా కూడా ఇచ్చారు. కానీ పెళ్ళైన తర్వాత ఏమైందంటే మనం ఎవరం తెలియదు. నాకు ఫస్ట్లోనే మిషన్ లేదు. ఫస్ట్లో పెళ్ళైన కొత్తలోనే కనుక మిషన్ తీసుకున్నామంటే అది వేరేలా ఉంటుంది, మనం ఎప్పటి నుంచో కుడుతున్నట్టు వాళ్ళకి అర్థమవుతుంది. కానీ కొన్ని రోజుల తర్వాత తీసుకోవడం ఏదో నేనేదో కొత్తగా నేర్చుకున్నట్టు ఫీల్ అవుతారు రిలేటివ్స్, ఎవరైనా తెలిసిన వాళ్ళైనా సరే. నేను పెద్దగా తెలియదు కానీ తెలిసిన వాళ్ళు కూడా అంటే ఫేమస్ కాలేదు మెయిన్. నేను అదే అనుకున్నా, ఇప్పుడు మా పెద్దత్త కోడలు మంచిగా కుడుతుంది, తను కుట్టలేకపోతున్నా కూడా ఎక్కువ వస్తున్నాయి, నాకెందుకు రావట్లేదు, ఎవరైనా వస్తే బాగుండు. ఎందుకంటే నేను పెళ్ళికి ముందు ఫినాన్షియల్గా నేను ఎప్పుడూ ఫేస్ చేయలేదండి. ఎందుకంటే మన అమ్మ నాన్న అన్నీ చూసుకుంటారు, మన మనం ఫినాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ ఏం లేము, ఉండాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళే పనులు చేసుకుంటారు. అలానే ఏదో పెద్ద ఉన్న రాయల్ ఫ్యామిలీ కాదు, వాళ్ళే పనులు చేసుకుంటారు, పొలం పనులే చేస్తారు మా అమ్మ నాన్న. అప్పటికి ఇప్పటికి కూడా పొలం పనులు చేసుకుంటారు, మంచిగా కష్టపడతారు, ఇరవై నాలుగు గంటలకి ఇరవై గంటలు కష్టపడతారు, నాకు తెలుసు అది. అలా నిద్రపోయిన టైం తప్ప ఎప్పుడు ఖాళీ ఉండిందే లేదు వాళ్ళు. అలా కష్టపడ్డారు కాబట్టి మేము అంత సుఖంగా పెరిగొచ్చినాం. ముగ్గురిని చదివిపించారు. నేను ఎంఎస్సీ చేశాను, చెల్లెలు ఎంఎస్సీ చేసింది, తమ్ముడు ఎంసీఏ. సో అందరినీ చదివిపించుకున్నారు. మాది గుడిసిల్లు ఉండే నేను చిన్నపిల్లప్పుడు. నేను చిన్నపిల్ల అంటే మరీ చిన్నపిల్ల ఏం కాదు, ఫోర్త్ థర్డ్ ఆ టైంలో గుడిసెల్లే ఉండింది. ఇల్లు కట్టుకొని మమ్మల్ని చదివిపించుకొని మాకు పెళ్ళిళ్ళు చేసి ఇవన్నీ చేశారు. బట్ స్టిల్ మేము ఎప్పుడూ అది ఫీల్ అవ్వలేదు, మనీ లేవు, లేదంటే ఒక డ్రెస్సులు తక్కువ కొనిపించారనో, లేదంటే ఇంక దేనికన్నా ఇబ్బంది అయిందనో, ఆ ఇబ్బంది అంతా వాళ్ళే పడ్డారు, మేము ఎప్పుడు పడలేదు. సో అలాంటి సిచ్యువేషన్స్ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు. కానీ పెళ్ళైన తర్వాత ఏమైందంటే మనం పెద్ద అవుతాం, మనకంటే పెద్దోళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు హరి వాళ్ళ ఫాదర్ ఉంటాడు, బట్ ఏమో ఆయన అంత పెద్ద బాధ్యతగా ఏమి ఉండేది కాదు ఫస్ట్ నుంచి కూడా. ఆయన ఫస్ట్ నుంచి అలాగే ఉన్నారు అనేది వీళ్ళ రిలేటివ్స్ అందరూ. పెద్ద రెస్పాన్సిబిలిటీగా అంటే ఈ ఇక్కడ ఈ మనీ ఇబ్బంది అయింది, ఇక్కడ నేను చూసుకుందా, ఇక్కడ నేను చూసుకుందా, అలా ఏం లేదు. పెళ్ళి ఇంకా అత్తయ్య అంటావా అసలు లేదు, వాళ్ళ మమ్మీ అసలు లేదు, మా పెళ్ళికి ముందే చనిపోయింది. అలాంటి సిచ్యువేషన్లో అసలు ఎట్లా ఉంది అంటే నా సిచ్యువేషన్ మీరు ఆలోచించవచ్చు. నేను అలా ఇప్పుడు ఒకళ్ళ కింద మనం బ్రతికేసి, మన అమ్మ నాన్న కింద బ్రతికాం మనం, మనకేం తెలీదు. సడన్గా ఇటు ఇటు అత్త లేదు, లేడీస్ చేయాల్సిన పని మొత్తం మనమే చేయాలి, అన్నీ పిలుచుకోవాలి, పిలిచేయి అవన్నీ చాలా ఉంటాయి రెస్పాన్సిబిలిటీస్. అండ్ అటు మగవాళ్ళు చేసేది, ఆయన సరిగ్గా అంతగా ఏం పట్టించుకునేవాడు కాదు. ఈయన శాలరీలో నుంచే ఈయనకి ఒక పదివేలు వస్తే ఆ పదివేలలోనే అన్నీ మేనేజ్ చేసుకోవాలి. అప్పుడు అనిపించింది నాకు, ఎవరైనా బయట వాళ్ళు ఇస్తే బాగుండు, బయట వాళ్ళు ఇస్తే మనకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది, మనం కూడా మన హస్బెండ్కి కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అలా చాలా ఫీల్ అయ్యేదాన్ని ఒక టూ ఇయర్స్ వరకు నేను చదువుకున్నాను రోజులు. ఈవెన్ నేను జాబ్కి కూడా ట్రై చేస్తా, వాళ్ళు నా పర్సంటేజ్ చూసి ఈజీగా జాబ్ ఇస్తా అన్నారు. పర్సంటేజ్ మంచిగానే ఉంటుంది, కాలేజ్ ఫస్ట్ నేను చదువు చాలా బాగా చదువుతా, నాకు జాబ్ ఫస్ట్ ప్రియారిటీ అనమాట దీనికంటే కూడా. But work from home job కాబట్టి చేస్తున్నా. నా ప్రియారిటీ ఏ ఇప్పటికైనా సరే ఏది నీ ప్రియారిటీ అంటే ఖచ్చితంగా జాబ్ అనే చెప్తాను. అవి నా డ్రీమ్స్, ఇవన్నీ నా ఇది ఇదేంటంటే ఇప్పుడు నేను చేసే వర్క్ నా ఫేవరెట్ హ్యాబిట్ అనుకోండి అలా. నే బట్ నేను ప్రొఫెషనల్గా జాబ్ ఆ టైప్లోనే ఎక్కువ ఇష్టపడతాను, నార్మల్గా చేయడానికి అట్లా. కానీ ఇది నాకు ఎందుకో కొంచెం ఖాళీగా ఉన్నానంటే నా మనసు దీని మీదకే పోతుంది ఫస్ట్ నుంచి అయినా సరే. ఇప్పుడు ఖాళీగా ఉండేంత కూడా లేదు, అంత వచ్చింది. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ ఇలాంటి సిచ్యువేషన్స్ అందరం ఫేస్ చేసిన వాళ్ళమే. ఎవరైనా వస్తే బాగుండు, మనం కూడా ఫినాన్షియల్గా ఏమైనా సపోర్ట్ ఇవ్వచ్చు మన హస్బెండ్కి కానీ, అమ్మ నాన్నకు కూడా కష్టాల్లో ఉంటారు. ఇప్పుడు ఫాదర్ లేని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఫినాన్షియల్గా కూడా ఇబ్బంది అవుతుంది. ఫాదర్ మంచిగా చూసుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, తాగుబోతులు. బట్ మేము అదృష్టవంతులమే, మా నాన్నకి అలవాటు లేదు. కష్టం అంటే ఇక ఎంత కష్టం అంటే అంత కష్టపడి చదివిపించారు. ఆ చదువు వల్ల మేమేదో ఈ పొజిషన్లో ఉన్నాం దేవుడి దయ వల్ల.
అండ్ ఈ స్టిచ్చింగ్ వల్ల ఇంకా మంచి పొజిషన్లో ఉన్నాం అనిపిస్తుంది. కానీ వస్తుంది, మనకంటూ ఒక టైం వచ్చిద్ది. మీరు అస్సలు ఫీల్ అవ్వద్దు. ఎప్పుడు ఏం మిరాకిల్ జరుగుతుందో కూడా మనం చెప్పలేము. నేను జాబే మానేసా అనుకున్నా, కానీ జాబ్ స్టిచ్చింగ్ ఒకటేసారి శాన్వి పుట్టాక నాకు కుదిరింది. నేను అప్పుడు అనుకోలేదు జనరల్గా అంటే ఒకళ్ళు పుడితే ఇలా అదృష్టం కలిసి వస్తుంది అది ఇదని నేను అప్పుడు అనుకోలేదు. కానీ ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు మనసుకు అనిపిస్తుంది అనమాట. శాన్వి పుట్టిన తర్వాత సడన్గా అంతా చేంజ్ అయిపోయింది. జాబ్ మా ఇంటి దగ్గర రావడం అండ్ ఇంకా స్టిచ్చింగ్ ఫుల్, ఇంకా మగ్గం వర్క్ కూడా శాన్వి పుట్టినాకే నేను నేర్చుకోవడం, త్రీ ఫోర్ మంత్స్కి అట్లా నేర్చుకున్నాను నేను. ఫైవ్ మంత్స్ అట్లా అవుతుంది శాన్వికి నేను నేర్చుకోవడం ఒకటేసారి. ఇంకా అప్పటి నుంచి ఈ రోజు వరకు వెనక్కి చూసుకుంది లేదు. ఏ ఏరియాకైనా ఒక ఏరియాలో లేము, కందుకూరులో ఒక రెండు ఇళ్ళల్లో ఉన్నాం, స్కూల్స్కి దగ్గరలోనే కాబట్టి అసలు ఇబ్బంది లేదు. స్కూల్లో వర్క్ చేస్తా కాబట్టి టీచర్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇచ్చేవాళ్ళు. ఇక నాగర్ కర్నూలులో అంటారా, నేను ఎక్కువ ఉండింది కాదు. ఆ ఉన్నప్పుడే నేను ఎప్పుడు వస్తున్నాను అని నన్ను అడిగి అడిగి మరీ కుట్టించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మనకంటూ ఒక రోజు వస్తుంది. నేను అది చెప్పాలనుకుంటున్నా. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మనకంటూ ఒక రోజు వస్తుంది. మాకు తక్కువ కస్టమర్స్ ఉన్నారు, మాకు ఎవరు ఇవ్వట్లేదు అని మీరు అసలు ఫీల్ అవ్వద్దండి. నన్ను చూసి అసలు ఫీల్ అవ్వద్దు, నాకు బాధేస్తుంది నిజంగా. పాపం ఎవరికైనా బాధే, అది నేను అనుభవించిన దాన్ని పక్కన వాళ్ళని చూసి పోల్చుకొని మనకి ఎప్పుడు ఇలా వస్తే బాగుండు అని. కాబట్టి మీరు ఏం ఫీల్ అవ్వద్దు, మనకంటూ ఒక రోజు వస్తుంది. కానీ చిన్న పని నుంచి పెద్ద పని వరకు దేన్ని వదిలిపెట్టకూడదు, అదే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. మీరు నమ్ముతారా, నేను ఇరవై రూపాయలు టాప్ కూడా ఎంత అర్జెంట్లో ఉన్నా కూడా దాన్ని వదలను అంటే మీరు నమ్ముతారా? నేను ట్వంటీ రూపీస్ పెట్టి న్యూ కస్టమర్ అసలు తెలియని వాళ్ళు వచ్చి ఇరవై రూపాయలకి జస్ట్ టాప్ సైడ్ కుట్లు వేయమన్నా కూడా వేసిస్తాను. కాకపోతే ఒక రోజైనా నాకు టైం కావాలి. అప్పటికప్పుడు వేసేయమంటే వేసేయలేను, కానీ నేను అర్జెంటుగా కుడుతుంటా కదా ఎక్కువ. సో అలా చిన్న వర్క్స్ నుంచి పెద్ద వర్క్స్ వరకు అన్నీ అన్నీ అంటే అన్నీ మనం చేసుకోగలగాలండి. చేసుకోగలిగినప్పుడే మనం అనేది మన కష్టాన్ని దేవుడు కూడా గుర్తిస్తాడు, మనుషులు కూడా గుర్తిస్తారు. కొంచెం ముందుకెళ్ళడానికి వీలుంటుంది. నాకు తెలిసినంత వరకు ఇదే అన్నమాట. నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకున్నా. నేను చాలా కామెంట్స్ చూసాను ఆ వీడియో కింద, నాకు ఇలా ఇవ్వట్లేదు, సక్సెస్ అవ్వలేకపోతున్నాను అక్క అని. నేను వాళ్ళ కోసమే ఇది చెప్తున్నా. అండ్ బోర్డు కొంతమంది అదే కంప్యూటర్ వర్క్ పెడితే ఎలా చేయాలి అని అడిగారు, వాళ్ళ కోసం బోర్డు కూడా చూపించాను. అండ్ ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే, ఇంకేమైనా చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి, నాకు వీలైనంత వరకు. ఇంకొకటి కటింగ్ గురించి కూడా చెప్పాను కదా, కొంచెం టైం చూసుకొని నేను టైం తీసుకొని మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ది. నేను ఇప్పుడు ఎలా పడితే అలా కటింగ్ చేసుకుంటా కదా, అలా నాకు అర్థమవుతుంది కానీ మీకు అర్థం కాదు. సో కొంచెం టైం తీసుకొని ఒక బ్లౌజు, ఒక లెహెంగా అండ్ ఫ్రాక్స్ ఇవన్నీ మీకు చూపిస్తాను. చూపిస్తాను అంటే చూపిస్తాను, ఇంకా షూర్గా చూపిస్తాను. నేను చెప్పానంటే ఖచ్చితంగా చేస్తాను అండి, కొంచెం కష్టమైనా సరే. కాకపోతే ఇప్పుడు మరీ టెన్షన్ టెన్షన్లో ఉన్న ఊరికి వెళ్ళి రావడం వల్ల మీకు ఈ వీడియో యూజ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.